ఈరోజు శ్రీ శివసాయి గణేష్ సేవా సమితి సభ్యులు నరేందుల భీమన్న గారి సతీమణి సులోచన మన్నెంగూడెంలోని పిల్లలకు సుమారు 8,000 రూపాయల విలువగల స్వీట్స్, పండ్లు, భోజనం మరియు తలమలలో మహిళలకు బట్టలు పంపిణీ శ్రీ భీమన్న గారు వారికి అందజేశారు. కార్యక్రమం సమితి అధ్యక్షులు పాటిబండ్ల ప్రసన్న శ్రీరామమూర్తి ఆధ్వర్యంలో జరిగింది. కార్యక్రమంలో పాల్గొన్న వారు వినోద్ శర్మ, భీమన్న, ప్రభాకర్, శ్రీనివాస్, ప్రసాద్, ధనలక్ష్మి, మనీషా, పాఠశాల ఉపాధ్యాయులు లక్ష్మణ్ సార్ తదితరులు పాల్గొన్నారు. రిపోర్టర్ భద్రయ్యాచార్య.
అందరికీ ఆశీర్వచనాలు. మరియు అదేం లేదు అంటే నేను ఇక్కడ చేయను, మనం ఒకసారి తలమలకే పోదాము మన తరఫున అంటే సరేనండి అన్నారు. వారు నాకు దాదాపు 2 సంవత్సరాల నుండి చేదోడు వాదోడుగా అనద్దు, కానీ ఇప్పుడు మా ఫ్యామిలీకి ఆయన ఒక తమ్ముడుగా అన్నగా ఆయన నిలబడుతున్నాడు. అంటే ఉన్నప్పుడు పరిచయమే, కానీ ఆమె పరమపదించిన తర్వాత రామమూర్తి గారు నిజంగా చెప్పాలంటే ఆమెకు ఒక బ్రదర్గా ప్రతి దాంట్లో కూడా నాకు సహకారం చేస్తూ ఉన్నారు. తర్వాత మాకు కూడా చాలా సంతోషంగా ఉన్నది. వారి యొక్క మా సమితిలో ఉన్నటువంటి నిర్వహించేటువంటి కొన్ని పద్ధతులను కూడా నేను అవోపాలో కూడా ఇంటర్వ్యూ చేశాను, అది కూడా స్టార్ట్ అయింది. అయితే ఇప్పుడు ఏంటంటే ఒక మంచి పనిని చేస్తే ఆ మంచి పని మనకు ఫాలోవర్స్ దొరకాలి మనకు. అంటే ఆ ఫాలోవర్స్ దొరకాలంటే మనలాంటి వాళ్ళు కూడా ఒకళ్ళు వేరే దగ్గర ఉండాలి. ఆ విధంగా అక్కడ కూడా నేను ఇంట్రడ్యూస్ చేశాను, అది కూడా సక్సెస్ అవుతుందని నాకు అనిపిస్తున్నది. అయితే ఆమె చాలా చిరకాలంగా నిజంగా చెప్పాలంటే నాకు 55 సంవత్సరాల సాంగత్యము, నాకు నిజంగా చెప్పుకోవాలంటే చాలా డెఫిసిట్ లైఫ్లో. కానీ దేవుడి దయ వల్ల ఆధ్యాత్మిక తత్వంలో ఉండడం వల్ల నేను ఎప్పుడు కూడా నీరసించుకోలేదు, ధైర్యాన్ని కోల్పోలేదు. ఎందుకంటే ఆ భగవంతుడు నాకు మీరందరినీ నాకు చేదోడు వాదోడుగా ఉంటారు. నేను ఒక్కనే, నాకు సిస్టర్స్ లేరు, బ్రదర్స్ లేరు. మీరు నా సమితి నుండి 150 మంది ఉన్నారు కాబట్టి వీళ్ళందరూ నాకు చేదోడు వాదోడుగా నన్ను ఒక బాబు బాబు అని ఒక తండ్రిలాగా చూస్తారు ఆడపిల్లలంతా, మగవాళ్ళంతా సార్ సార్ అని ఎంతో ప్రేమగా చూస్తారు. నిజంగా చెప్తున్నాను, నేను ఇటువంటి అదృష్టం దొరుకుతుంది మాత్రం నేను నా జన్మలో అనుకోలేదు. ఇది భగవంతుడు కల్పించినటువంటి సత్సాంగత్యం అయిపోయింది నాకు. నేను నిజంగా చెప్పాలంటే మా కమ్యూనిటీ వాళ్ళకంటే కూడా 100% ఇంపార్టెన్స్ నేను సమితికే ఇస్తాను. ఎందుకంటే ఇప్పుడు చెప్పుకోకూడదు కానీ ఒక విషయం ఎట్లా ఉంటుందంటే అక్కడ ఎవరికి వారే గొప్ప అనే ఒక తత్వము ఏర్పడి ఉన్నది కాబట్టి అక్కడ ఏమీ ఎక్కువ మాట్లాడలేము. అయినప్పటికీ కొంతమంది అందులో కూడా నా శ్రేయస్సు కోరేవాళ్ళు పాపం ఇప్పటికి కూడా నన్ను అడ్వైజర్గా పెట్టుకున్నారు. అడ్వైజర్గా పెట్టుకొని కూడా ముందు ఫాలో అప్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు వారు. అయితే మా శ్రీరామూర్తి గారు కూడా చాలా నేను అడగంగానే ఆహా భీమన్న గారు మీరు గట్ల చేస్తారంటే నేను కాదు, మీరు ఏదంటే అది చేద్దాం, ఎక్కడికంటే అక్కడికి పోదాము అని అన్నారు. అయితే ఆ దేవుడి దయ వల్ల ఈ తలమలకు వచ్చి ఈ బీద విద్యార్థులకు, బీద అని కాదు, వాళ్ళ యొక్క సంస్కరణలు, వాళ్ళ పరిస్థితులను చూసి నాకు ఇక్కడ చేయాలని ఉన్నది. అన్నదానము, తర్వాత వాళ్ళకి కావాల్సినటువంటి చిన్న చిన్న పరికరాలు స్కూల్కి, తర్వాత ఇవన్నీ చేయాలని మనసు ఉండే. అందుకొరకు నా యొక్క రిక్వెస్ట్ని శ్రీరామూర్తి గారు, తర్వాత మా కమిటీ కూడా ఆమోదించి ఇక్కడికి వచ్చి నాకు ఈ అవకాశం ఇచ్చారు. నేను నిజంగా చెప్పాలంటే నేను పూర్వజన్మలో చేస్తున్నటువంటి సుకృతమే అని అనిపిస్తున్నది నాకు. ఎందుకంటే 150 ఫ్యామిలీలు, ఒక్క ఫ్యామిలీ తప్ప 150 ఫ్యామిలీలు ఉన్నాయి. ఎవరికి ఎవరు బంధమో తెలియదు. ఇప్పుడు చూడండి, కన్న పిల్లలే దూరం ఉన్నారు, వీళ్ళంతా నాకు దగ్గరయ్యారు. అంటే ఆ బంధం అనేది భగవంతుడు అలా ఏర్పరిచాడు. ఆ బంధంతోనే నేను చాలా సంతోషపడుతున్నాను. నా పిల్లలే ఉన్నారు, అందరి చోట కూడా నా పిల్లల్ని చూసుకుంటున్నాను నేను. ఆ విధంగా ఆ దేవుడు కల్పించినందుకు ఆ పరమాత్మను కూడా నేను చాలా ఈ జీవన ప్రయాణం చేయడానికి చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అట్లే నా సమితి కూడా కృతజ్ఞతలు చెప్తా ఉన్నాను. ధన్యవాదాలు అందరికీ.
ఉద్దేశంతో ఈ కార్యక్రమానికి ఈరోజు అందులో మన నరేందుల భీమన్న గారి భార్య నరేందుల సులోచన గారి రెండవ vardanti సందర్భంగా ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈరోజు నేను కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. ఈ తలమల గ్రామం అంటే ఇప్పుడు కుటుంబం మన రావటం కష్టం, చాలా కష్టమైన పరిస్థితి ఈరోజు. అందుకని సారి మా భీమన్న ప్రత్యేకంగా.